హాయ్ గైస్, எல்லாருக்கும் வணக்கம். நாம் அருணாச்சலேஸ்வரர் கோவிக்குள்ள ஒரு பரியாந்தல இருக்கும். இது திருவண்ணாமலை இருக்கிற ஒரு மிகவும் புடிமத்த ஸ்தலம். சூரிய ஒளியை மலையை மினுவத்தும் மட்டும் பாரதத்திலே மதకొంత அமையந்து கொடியத்து வஜியால வந்த அஜகான பசுவாமி சதுகுரை மதுரை மரங்களும் அண்ணாமலை இசையந்து நாமவரம் உலகத்து அஜியத்து செலவாరు. கோயிலந்து கட்டடிக்கலை பெரிய குறும்பரம் அனகாய நடுக்கும் దీపారాధన నిర్మా ஒரு பிரம்மாண்ட அனுபவம் இது. సో <laughs> సో సారీ గైస్, నేనైతే ఇలా తమిళ చదువుతాను అనుకుంటా. నేనైతే అరుణాచలం వెళ్ళాను. సో దాని గురించి ఇప్పుడు నేను చెబుతాను. అరుణాచలం వేణు అజగదు ఉదయ మలయాళి అన్బే సోదిక అసై కొండినే కరుణలేను అనదాని కనువాద. So hi hello welcome to guys, welcome to our channel Aswini Klinkara. So ఈరోజు వచ్చేసి నేను ఈ వీడియోలో అయితే నేను మీకు నా లైఫ్ మూమెంట్లో ఒక అంటే ఎప్పటి నుంచో ఒక కల, అంటే మనకంటూ కొన్ని ఉంటాయి కదా, మనం పలానా ప్లేస్కి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి అని. సో నాకైతే నా జీవితంలో ఫస్ట్ వచ్చేది కల ఏంటంటే అరుణాచలం వెళ్ళాలని. సో గాయ్స్, ఇంకైతే నేనైతే ట్రైన్ అయితే ఎక్కేసాను. సో ఇది ట్రైన్ అయితే గుంటూరు నుంచి ఉంది, న్యూ గుంటూరు నుంచి న్యూ గుంటూరు నుంచి చెన్నైకి ఉంది. అరుణాచలంకి డైరెక్ట్గా వెళ్ళలేదండి. సో గుంటూరు నుంచి చెన్నై వెళ్ళి, చెన్నై నుంచి మళ్ళీ చెన్నై నుంచి మెట్రో స్టేషన్ ఎక్కి, మెట్రో మెట్రో నుంచి బస్సు ఎక్కి, మళ్ళీ అక్కడ నుంచి ఇంకో బస్ స్టాండ్కి వెళ్ళి, ఇంకో బస్ స్టాండ్కి వెళ్ళి, అక్కడ నుంచి ఇంకో బస్ స్టాండ్కి వెళ్ళి, చివరికి చివరికి నేను అరుణాచలంకి వెళ్ళాను. సో అది ఎలా కూడా నేను చూపిస్తాను. ఎలాగంటే ఫస్ట్ నేను గుంటూరు నుంచి ఎక్కాను. న్యూ గుంటూరు నుంచి మనకి ట్రైన్ ఉంది. ఆ ట్రైన్ ఆ ట్రైన్ డైరెక్ట్గా చెన్నైకి ఉంది. సో చెన్నైకి వచ్చేసి అది మిడ్ నైట్ లెవెన్కి వచ్చేసిందండి చెన్నైకి. సో ఇదిగోండి, నేను స్టేషన్కి అయితే వచ్చేసాను, చెన్నై స్టేషన్కి. సో ఇక్కడ నుంచి చెన్నై నుంచి దిగంగానే సో ట్రైన్స్ అయితే చెన్నైకి వస్తే మటుకు ఇంకా ముందుకు వెళ్ళవండి. ఈ చెన్నైలో అనేది ఇంకా ట్రాక్స్ అక్కడితో ఎండ్ అయిపోతాయి. సో ఇక్కడ నుంచి మా నేను ఇక్కడ నుంచి బస్సు ఎక్కాను. సో బస్సు కూడా ఎలా ఎక్కానో నేను చూపిస్తాను. సో ఇదిగోండి, ఇది బయటకు వచ్చాను. బయటకు వచ్చి చూస్తే మొత్తం ఇదే అండి చెన్నై యొక్క సెంట్రల్ రైల్వే స్టేషన్. చుట్టూ బిల్డింగ్స్ కానీ, స్టేషన్ స్టేషన్ యొక్క డిజైన్ కానీ, ఆర్కిటెక్చర్ కానీ చాలా అంటే చాలా బాగుందండి. సో మిడ్ మిడ్ నైట్ అయినా కానీ అక్కడ అక్కడ మటుకి ఏది ఫుల్ రష్గా ఉందండి. సో అంటే మార్నింగ్ ఎలా రష్గా అయితే ఉండద్దు, అలాగే రష్గా కూడా ఉంది. ఇదిగోండి మొత్తం చూస్తున్నారు కదా. అంటే నాకు ఫస్ట్ టైం కదండి, నేను ఫస్ట్ టైం వెళ్ళటం అసలు చెన్నైకి కూడా. సో ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు నాకైతే అసలు చుట్టూ ఏ నిజంగా చూస్తున్నాను ఏం అర్థం కాలేదు, ఎటువైపు వెళ్ళాలా ఎటు వెళ్ళాలా ఏందన్నాను. సో అక్కడికి వెళ్తేనేమో ఏదో మొత్తం తమిళ లాంగ్వేజ్లో ఉన్నారు. సో నాకైతే తమిళ అంతగా రాదు, అంటే కొంచెం కొంచెం వచ్చి కొంచెం మాట్లాడతాను కానీ మరీ అంత ఎక్కువ రాదు. సో నేను ఇంకా దాంతోనే కొంచెం ఎలాగో కవర్ చేసుకొని అక్కడ ఉన్న వాళ్ళని అడ్రస్ అన్నీ కనుక్కొని అక్కడ నుంచి అంటే డైరెక్ట్గా చెన్నై నుంచి బస్సులు అయితే ఉండవంటండి. సో డైరెక్ట్గా చెన్నై నుంచి బస్సులే కాబట్టి నేను అక్కడ వాళ్ళని అడిగితే వాళ్ళు నాకు చెప్పారు. సో ఇక్కడ నుంచి మెట్రో ఎక్కాలి, మెట్రో నుంచి ఇంకో బస్ స్టాండ్కి వెళ్ళాలి. సో ఆ బస్ స్టాండ్ నుంచి మళ్ళీ ఇంకో బస్ స్టాండ్కి వెళ్ళాలి. ఆ బస్ స్టాండ్ ఎక్కి ఆ బస్ స్టాండ్లో బస్సు ఎక్కితే మనం వెళ్తూ ఉంటాం అరుణాచలంకి. సో వాళ్ళు చెప్పారు. సో ఇది చూసారు కదా డిజైన్ మటుకు ఆర్కిటెక్చర్ ఇది యొక్క చెన్నై సెంట్రల్ బయట బయట ఇది. సో నేను మళ్ళీ ఒకసారి లోపల చూద్దామని స్టేషన్ లోపలికి వచ్చానండి. గాయస్, నేనే చెప్తున్నా కదా, సెంట్రల్ స్టేషన్ మనకి చాలా అంటే చాలా బాగుందండి. అసలు ఆర్కిటెక్చర్ చూస్తే నాకు అసలు ఏంటి ఇది స్టేషన్ లేకపోతే ఏదన్నా లగ్జరీ బిల్డింగ్ అనిపించింది. సో అలా ఉంది బడి రంగాలు చూడగానే చుట్టూ కూడా బిల్డింగ్స్ మటుకి చాలా అంటే చాలా బాగున్నాయండి. డిజైనింగ్ కానీ, ఆర్కిటెక్చర్ కానీ, ఎలివేషన్స్ కానీ. సో చూడడానికంటే ఒకసారి చూడగానే వావ్ వావ్ అనిపించింది. సో నేనైతే ఇదిగోండి బయటకు వచ్చి చూస్తున్నాను. సో ఫస్ట్ టైం కాబట్టి నాకు అక్కడ కొంచెం తమిళ ఎలా అనేది నాకు ఫస్ట్ అర్థం కాలేదు.
సో ఇంక నేను ఇంకా మళ్ళీ స్టేషన్ చూద్దాం, మళ్ళీ ఇంకోసారి లోపలికి వెళ్ళాను. సో మళ్ళీ లోపలికి వెళ్తే ఇవి వచ్చేసి లోకల్ ట్రైన్స్ అండి. సో మనం చెప్పాను కదా, చెన్నై స్టేషన్లో అయితే ట్రాక్స్ అనేవి మనకి అక్కడితో ఎండ్ అయిపోతాయి, ఎందుకంటే అది టెర్మినల్ స్టేషన్ కాబట్టి అది. అలా ట్రైన్ స్టార్ట్ అవ్వాలన్నా మళ్ళీ చెన్నై నుంచి స్టార్ట్ అవుతాయి, ఇటు వచ్చే కూడా ఇక్కడితో లాస్ట్ స్టాప్ అండి. సో చూస్తారు కదా, ట్రాక్స్ అన్ని మ్యాక్సిమం ఇంతే ఉంటాయి. సో నాకైతే ఫస్ట్ వెళ్తున్నాం కాబట్టి, అరుణాచలం వెళ్తున్నాం కాబట్టి ఫస్ట్ టైం అసలు, ఎందుకంటే అరుణాచలంకి వెళ్ళాలంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరం నుంచి పిలుపు రావాలంటండి. సో ఆయన పిలుపు రానిదే మనం వెళ్ళలేమంటాం. మనం ఎంత ఎంత వెళ్ళాలనుకున్నా కానీ శివుడి అనుగ్రహం లేనిదే మనం వెళ్ళలేము. సో నాకైతే ఆ శివయ్య ఎంతో అనుగ్రహాన్ని ఇచ్చాడు. నాకు వెళ్ళిన దాకా కూడా చాలా టెన్షన్గా ఉందండి, వెళ్తానా లేదా, మళ్ళీ మధ్యలో ఏమైనా వస్తాయా ఇబ్బందులు ఏమైనా వస్తాయా అని అది చాలా అంటే చాలా ఉంది. సో నా జర్నీ అయితే కూడా అంత ఈజీగా జరగలేదు. గూగుల్ చూస్తే చెన్నై నుంచి అయితే మామూలు బస్సులు చూపించినాయి. సో నేను ఇంకా నేనైతే నేను ఇంకా డైరెక్ట్ చెన్నై నుంచి దిగితే బస్సులు ఉంటాయి కదా అనుకున్నాను. సో అక్కడికి వచ్చినాకైతే నాకు మిడ్ నైట్ అయింది. మిడ్ నైట్ చూసారా, మిడ్ నైట్ లెవెన్ అయింది. సో నేను మళ్ళీ అక్కడ ఒక గంట స్టే చేశాను. సో అక్కడ నుంచి అక్కడ నుంచి బయలుదేరేపాటికి నాకు లెవెన్ థర్టీ అయింది. బస్సులు అయితే ఏమి ఉండమంటండి. సో అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పారు ఇక్కడ నుంచి అయితే బస్సులు ఏమి ఉండవు డైరెక్ట్గా. ఇంక వాళ్ళు అడిగితే ఒక రూట్ చెప్పారు. సో ఇక్కడ నుంచి ఇది మెట్రో ఎక్కాలనండి. సో అంటే చెన్నై నుంచి దగ్గరలో కోయంబేడు బస్ స్టాండ్ ఉండిద్ది. ఆ కోయంబేడు బస్ స్టాండ్కి వెళ్ళాలంటే మనం ఈ మెట్రో ఎక్కాలి. సో ఇదిగోండి గాయ్స్, నేనైతే మెట్రోకి వచ్చేసాను. సో మెట్రో కూడా వెళ్తే చాలా బాగుందండి. అంటే డైరెక్ట్గా డైరెక్ట్గా లేకుండా ఓపెనింగ్స్ ముందు అనేది ఒక గ్లాస్ పెట్టారు. ఆ గ్లాస్ ఓపెనింగ్స్ అయితే మనం వెళ్ళాలి లోపలికి. సో అది కూడా చాలా బాగుంది. అంటే చాలా అంటే అది ఒక సేఫ్టీగా ఉంది, సేఫ్టీ ప్రొడక్షన్ లాగా. అంటే ఒకవేళ ట్రైన్ వచ్చినా ఇబ్బంది వచ్చినా కానీ మనకే ఇబ్బంది ఉండదు. సో ఆ ట్రైన్ వచ్చి ఆగినాక ఆ గేట్స్ అనేవి ఓపెన్ అవుతాయి. ఆ ఓపెన్ అయినాక మనం సేఫ్గా వెళ్ళిపోవచ్చు. సో అదైతే నాకు చాలా బాగా నచ్చింది. స్టేషన్ కూడా, మెట్రో స్టేషన్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. చెన్నై మటుకి చోట నేను మొత్తం చూడలేకపోయాను, కానీ చూస్తే మటుకి చాలా బాగా అనిపించింది. సో చూసింది కొద్దిగా, ఆ చూసిన కొద్దిలో నాకు ఎంతో నచ్చిందండి. ఎందుకంటే అంటే ఆ సిటీకి ఉండే క్వాలిటీస్ కూడా మొత్తం ఉన్నాయి చెన్నైలో. సో గాయ్స్ ఇదిగోండి, నేనైతే ఇంకా మెట్రో దిగి మెట్రో దిగి ఇక్కడికి వచ్చాను కోయంబేడు బస్ స్టాండ్కి. సో కోయంబేడు బస్ స్టాండ్ నుంచి నేను కొలంబాకం బస్ స్టాండ్కి వెళ్ళాలి. సో ఆ కోయంబేడు నుంచి ఆడికి వెళ్ళాలండి కొలంబాకం. కొలంబాకం నుంచి మనకి ఏదో అరుణాచలంకి బస్సులు ఉంటాయంట. సో నేనైతే దిగాను. సో దిగి ఇదిగోండి ఇదేనండి ఆ Kolambakkam bus stand. Bus stand చూస్తారు ఎంత బాగుందో. సో నేనైతే దిగగానే ఇది ఇది బస్ స్టాండ్ లేకపోతే ఏది చెన్నై ఎయిర్పోర్ట్ అనుకున్నాను, అలా ఉంది. సో చూసారు కదా అసలు ఆ యొక్క స్పేస్ కానీ, ఆ యొక్క వాతావరణం కానీ, ఆ క్లీన్నెస్ కానీ, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, డిజైనింగ్ కానీ నాకైతే అచ్చం అసలు ఏది ఎయిర్పోర్ట్ ఎలా ఉంటుందో అలా అనిపించింది. కానీ చూస్తే అది మొత్తం బస్ స్టాండేనండి. సో చాలా అంటే చాలా పెద్ద బస్ స్టాండు. సో దాని పక్కన ఉన్న ఫుట్పాత్ కానీ, ఫుట్పాత్ కానీ, బ బస్కి ఉండే ఏరియా కానీ, వెళ్ళటం కానీ, ఎవరికి అంటే ట్రావెలర్స్కి ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా చుట్టూ కూడా మళ్ళీ పార్క్ కూడా ఉందండి. పార్క్ గ్రీనరీస్ కూడా ఉన్నాయి. సో ఇక చూసారా, చూడంగానే అసలు నాకు ముందు ఇది అసలు నిజంగానే బస్ స్టాండ్ లేకపోతే నేను ఏమన్నా ఏది అడ్రస్ తప్పిపోయాను అనిపించింది నాకైతే. సో తర్వాత అక్కడ వాళ్ళని అడిగాను, ఇది బస్ స్టాండ్ అయినా అంటే అవును అవును బస్ స్టాండ్ అని చెప్పారు. సో నా అసలు ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూడగానే నాకు అలా అనిపించింది అసలు ఇది బస్ స్టాండ్ అయినా అని. సో ఆ బస్ స్టాండ్ కూడా వాళ్ళు ఎయిర్పోర్ట్ లాగా ఉండేలాగా డిజైన్ చేశారు. సో ఇదే ఇది ఈ బస్ స్టాండ్ వచ్చేసి ఇదే అండి కొలంబాకం. ఈ కొలంబాకం నుంచి మన అరుణాచలం వెళ్ళడానికి బస్సులు ఉంటాయి. సో నేనైతే ఇక్కడ నుంచి ఇదే ఎక్కాను. సో ఇక్కడైతే ఒక ఒక కూల్ డ్రింక్ తాగాను. కూల్ డ్రింక్ కూడా అది కూడా అది కూడా ఏంటంటే పల్పి తాగాను. సో అంటే జర్నీ బాగా అయింది ఎప్పటికీ. కొంచెం గుంటూరు నుంచి చెన్నై వచ్చేప్పటికి చెన్నై మెట్రో ఎక్కి మళ్ళీ కోయంబేడు వచ్చి కోయంబేడు నుంచి కొలంబాకం వచ్చేప్పటికి ఒళ్ళు అనేది అలసిపోయింది. సో కొంచెం ఓ డ్రింక్ తాగుదామని మిడ్ నైట్ పూట పల్పి తీసుకుని తాగాను. సో చూసారు కదా, అసలు బస్ స్టాండ్ మటుకు చాలా బాగుంది. సో ఫైనల్గా ఎట్టయితే ఎట్టకేలకు నేను అరుణాచలంకి వెళ్తానికి కొంచెం అయితే కొంచెం దూరంలో ఉన్నాను ఒక మెట్టుకి. సో మళ్ళీ చెబుతున్నాను, ఇక్కడ గమ్మత్ ఏంటంటే బస్ రేట్స్ కూడా చాలా తక్కువ అండి. మామూలుగా అయితే చెన్నై నుంచి అరుణాచలం వెళ్తానికి దాదాపు త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంది. So three hundred to two fifty ఉండిద్ది, two fifty to three hundred ఉండిద్ది. సో ఆ two fifty to three hundred kilometres వెళ్ళడానికి నాకైన టికెట్ కాస్ట్ ఎంత అంటే టూ హండ్రెడ్ రూపీస్ అండి. అది కూడా ఎలాగంటే చెబుతాను. సో నేను చెన్నై నుంచి మెట్రో ఎక్కా కదా, ఆ మెట్రో నుంచి ఏది కోయంబేడు బస్ స్టాండ్కి వెళ్తానికి నాకు ఏదే ట్వంటీ రూపీస్ పట్టిందండి. ఆ కోయంబేడు నుంచి కొలంబాకం వెళ్తానికి ఒక థర్టీ రూపీస్ పట్టింది. మళ్ళీ కొలంబాకం నుంచి అరుణాచలం వెళ్ళడానికి నూట యాభై రూపీస్. మొత్తం కాస్ట్ చూసారు కదా, twenty plus thirty fifty, fifty plus one fifty, two hundred అయినాయి. సో ఇదిగోండి గ్యాస్, నేనైతే ఇంకా బస్ ఎక్కేసాను. బస్సులో అయితే మాకు ఇంకా పాటలు పెట్టారు. ఆ పాట కూడా ఏంటంటే ఏ మీరే వినండి, పాట కూడా చాలా అంటే చాలా బాగా అనిపించింది. సో ఫైనల్గా నాకు ఎట్టకేలకు నేను అనుకున్న కోరిక అయితే ఏంది, అరుణాచలంకి వెళ్ళాను. సో మీరు కూడా చూసేయండి.
చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది జర్నీ కూడా, సూపర్ అంటే సూపర్గా ఉంది జర్నీ. సో నైట్ వచ్చేసి పదకొండు అవుతుంది మనకి. సో ఇలా వచ్చేసి చాలా అంటే చాలా ఎగ్జైటింగ్గా సూపర్గా ఉంది. సో మీకు వచ్చి చెప్పారు కదా అసలు అరుణాచలంలో కదా అని. సో ఇక్కడ నుంచి త్రీ అవర్స్ మేము త్రీ అవర్స్ జర్నీ పడుతుంది నాకు వచ్చి. సో.
సో అలా బస్సులో వెళ్తుంటే క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉందండి, గాలి కూడా చాలా చల్లగా వీస్తుంది. సో బస్ బస్సు ఎక్కిన ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ నేనైతే పడుకున్నాను. ఇంకా ఫైనల్గా అయితే జర్నీ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. జర్నీ కూడా నాకు చాలా ప్రశాంతంగా ఎంతో హ్యాపీగానే జరిగింది, ఏ అడ్డంకులు లేకుండా. సో గాయ్స్ ఇదిగోండి, ఇదే వచ్చేసి మన అరుణాచలం యొక్క స్టార్టింగ్. సో ఇక్కడ నుంచి మనకు మనం కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్ళాలి. నేనైతే ఎర్లీ మార్నింగ్ ఫోర్కి వచ్చా కాబట్టి అక్కడ కనీసం ఆటోలు కూడా లేవు. సో అంటే వెళ్ళి ఎంత ఎంత డిస్టెన్స్ ఉండదు, ఒక కిలోమీటరే. సో కిలోమీటర్ నేను అయితే నడుచుకుంటూ వెళ్ళాను. సో గాయ్స్ ఇదే అండి అరుణాచలం యొక్క మెయిన్ గోపురం. సో అక్కడికి రాగానే అయితే నాకు చాలా అంటే చాలా పాజిటివ్ ఎనర్జీగా ఒక మనసు ప్రశాంతతగా ఎంతో ఆనందంగా ఉంది. సో ఇది వచ్చేసి నెక్స్ట్ పార్ట్ అండి. నెక్స్ట్ పార్ట్లో నేను మీకు ఏమైనా చూపిస్తాను. స్కందాశ్రమం ఉంది కదా, స్కందాశ్రమం పైకి వెళ్తుంటే ఇది అక్కడ అంటే అక్కడ కూడా అన్నీ చూపిస్తాను. ఇది వచ్చేసి మోక్ష మార్గం. మోక్ష మార్గం తర్వాత మళ్ళీ అరుణాచలం వ్యూ పాయింట్ ఉండిద్ది. సో ఆ వ్యూ పాయింట్ కూడా నేను మీకు దాని గురించి ఒక మొత్తం చెప్తాను డీటెయిల్గా. సో ఇదండి ఈరోజు వచ్చేసి first vlog. So I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి and don't forget to subscribe.